వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ. జయప్రదం చేయండి. మార్చి పది విజయవాడలో జరిగే బీఎస్పీ కార్యకర్తల మహాసదస్సును జయప్రదం చేయండి. మార్చి పదిన విజయవాడలో జరిగే బీఎస్పీ కార్యకర్తల మహాసదస్సును వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ. వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి నాయకత్వం. వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి నాయకత్వం. మిత్రులారా, మార్చి పదవ తారీఖు అనగా సోమవారం రోజు విజయవాడ పట్టణంలోని బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తల మహాసదస్సును నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి బహుజన్ సమాజ్ పార్టీ రాజ్యసభ సభ్యులు ఎంపీ గారు, అలాగే జాతీయ కోఆర్డినేటర్ రామ్జీ గౌతమ్ గారు, అలాగే రాష్ట్ర కోఆర్డినేటర్ గారైన జె పూర్ణచంద్ర గారు, ఐపీఎస్ రిటైర్డ్ రిటైర్డ్ డీజీపీ, అలాగే ఎం బాలయ్య గారు, పరంజ్యోతి గారు, అలాగే వందన కుమార్ గారు వీళ్ళంతా హాజరవుతున్నారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే జనరల్ ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీని బలోపేతం చేసి గెలుపు దిశగా పయనించేటట్టు రేపు కార్యకర్తలు నిర్ణయించే విధంగా బహుజన్ సమాజ్ పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. ఈ కార్యక్రమానికి పల్నాడు జిల్లాలోని ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి వందలాదిగా కార్యకర్తలు పాల్గొని ఈ సమావేశాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. జై భీమ్, జై భారత్, జై బీఎస్పీ. జై భీమ్.